హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని మనం రకరకాలుగా అలంకరించుకుంటూ ఉంటాం కదండి. అంటే పూలతో, గాజులతో, లేదంటే కాయిన్స్ మాలతో ఇలా రకరకాలుగా అలంకరించుకుంటూ ఉంటాం. అలాగే అమ్మవారికి ఇష్టమైనది కాయిన్స్తో చేసిన లోటస్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన లోటస్తో అమ్మవారిని పెట్టి చక్కగా పూజ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందండి. ముందుగా ఈ లోటస్ చేయడానికి ఒక చిన్న సైజు బౌల్ తీసుకోండి. మీరు ఏ సైజులో అయినా బౌల్ తీసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో తీసుకున్నాను. అలాగే కాయిన్స్ వీటన్నిటిని నీట్గా కడిగి తడి అనేది లేకుండా చూసుకోండి. తర్వాత టూ వే ప్లాస్టర్, ఈ మూడింటితో ఇప్పుడు మనం లోటస్ అనేది చేసుకుందాము. టూ వే ప్లాస్టర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం బౌల్కి అయితే స్టిక్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కాయిన్స్ని కూడా ఆ ప్లాస్టర్కి స్టిక్ చేసుకోవాలి. కాయిన్స్ అన్నీ ఒకే సైజులో ఉన్నవి తీసుకోండి, అప్పుడే చూడటానికి చాలా చక్కగా ఉంటాయి, అన్నీ ఒకేలాగా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా మొదటి లైన్ని కాయిన్స్తో స్టిక్ చేసుకోవాలి. ఇన్ని లైన్స్ చేయాలని కానీ ఇన్ని కాయిన్స్తో చేయాలని కానీ ఏమీ ఉండదండి. ఇది కేవలం అమ్మవారికి మనం చేస్తున్న శ్రద్ధని చూపించడానికి ఇదొక మార్గం అండి. ఇంతకీ అమ్మవారికి ఈ కాయిన్స్తో చేసిన లోటస్ ఎందుకు ఇష్టమంటే, మనం సంపాదించిన రూపాయి నుండి కొంత భాగం ఆ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినట్లు. అందుకే ఆ త్యాగం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది. కాయిన్స్తో చేసిన లోటస్ రెడీ అయిపోయింది. లాస్ట్ నా అడుగున ఈ కాయిన్స్ని స్టిక్ చేసుకోకూడదండి. తర్వాత ఇందులో నిండుగా బియ్యం పోసుకొని అందులో కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసుకొని తర్వాత అమ్మవారి విగ్రహాన్ని అందులో పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో కొన్ని కాయిన్స్ వేసి మనం ఇప్పుడు చేసి పెట్టుకున్నటువంటి లోటస్ని అందులో పెట్టుకొని అమ్మవారిని చక్కగా పూలతో అలంకరించుకోవాలి. ఈ కాయిన్స్తో చేసిన లోటస్ ముఖ్యంగా మనం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు కానీ, నవరాత్రులు, లక్ష్మీ పూజలు వంటి ప్రత్యేక సందర్భాల్లో మనం చేసుకుంటూ ఉంటాము. లేదంటే ప్రతి శుక్రవారం పూజకు ముందు కూడా ఇది చేసుకుంటూ ఉంటారు. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో లేదంటే వచ్చే వరలక్ష్మి పూజలో అయినా ఈ కాయిన్స్తో చేసిన లోటస్ని చేసి అమ్మవారిని అందులో పెట్టి చక్కగా పూజ చేసుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని భక్తి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను